ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మన పుదుచ్చేరి అసెంబ్లీలో ఎన్నో రోజుల నుంచి మన మిల్క్ బాయిలర్స్ విషయం డిస్కషన్ వచ్చింది. దాంట్లో మరి మిల్క్ బాయిలర్స్ మన నమశివాయ మినిస్టర్ గారు ఈ విషయం పైన స్పందిస్తూ వారం రోజుల్లో ఆర్డర్ వస్తుంది. మొన్న నేను చెప్పినట్టుగానే నమశివాయ గారు నేను కూడా వెళ్ళి కలవడం జరిగింది. ఒక వారం రోజుల్లో గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళింది, పూర్తిగా ఆర్డర్ వస్తుందని చెప్పి అసెంబ్లీ సమక్షంలో ప్రతి ఒక్కరి ముందు అందరూ ఎమ్మెల్యేలు కూడా దీనికి సపోర్ట్ చేయడం జరిగింది. వారంలో వాళ్ళకి ఇది అవుతుంది అని కొంచెంమంది అపోజిషన్ ఎమ్మెల్యేలు కూడా దీనిపై అప్పుడే చాలా రోజులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇలా మిల్క్ బాయిలర్స్ అంటే దానికి క్లారిటీ ఎందుకు లేట్ అయింది అంటే అనేక మంది దీని దాంట్లో ఈ డిపార్ట్మెంట్లో జాయిన్ చేయడం జరిగింది. దానికి ఎంట్రీస్ ఎలా ఉన్నాయి ఏంటి, అది బ్యాక్డోర్ ఎంట్రీస్ అనే దాన్ని ఎంక్వైరీ జరిగి దాన్ని ఇప్పుడు వాళ్ళకి 18,000 రూపాయల ఆర్డర్ కూడా వచ్చే విధంగా మిల్క్ బాయిలర్స్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది ఈ వారం రోజులు అంటే మేము దానికి అంగీకరించడానికి కూడా కారణం ఏంటి అంటే మనకి 28 వరకు 27, 28 వరకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. వారం అంటే ఇంకొక ఇది ఇంకా జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఆ టైం లోపల ఈ ఆర్డర్ వస్తుంది అన్నారు కాబట్టి మేము అంగీకరించి ఈరోజు ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి మిల్క్ బాయిలర్స్ అందరికీ కూడా ఈ వారంలో ఆర్డర్స్ వస్తాయనేది తెలియజేస్తున్నాను. అది మరీ ముఖ్యంగా ఈరోజు హెల్త్ మినిస్టర్ మరియు మన ముఖ్యమంత్రి రంగస్వామి గారితో ఇంకో క్వశ్చన్ కూడా రావడం జరిగింది. అది ఏంటి అంటే మన యానం జీజీహెచ్ హాస్పిటల్కి ఇప్పటికే అనేక మంది స్పెషలిస్టులు నెల 2 నెలలు లేకపోతే వచ్చి లేకపోతే వెళ్ళిపోయి జాయిన్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నాం. గత 4-5 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు మనం అడుగుతున్నాం 4 సంవత్సరాల నుంచి దానికి గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకుంటుంది అని చెప్పకపోతే అది ఫిబ్రవరి ఈ సంవత్సరంలో యూపీఎస్సీ నుంచి దాన్ని రిక్రూట్మెంట్ చేసేలాగా పైకి పంపించడం జరిగింది. దానికి వాళ్ళు రిటర్న్ వచ్చింది ఆన్సర్ కూడా వాళ్ళు రిక్రూట్మెంట్ రూల్స్ని మార్చి పంపిస్తే మేము డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తాము, దాన్ని అంగీకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అది కూడా యానానికి గవర్నమెంట్కి సంబంధించిన స్పెషలిస్టులు అందరూ కూడా ఏవైతే ఉన్నాయో వాళ్ళన్ని స్పెషలిస్ట్ని కూడా డైరెక్ట్ దాని నుంచి చేస్తే మనం ఎవరికి కూడా డెసిగ్నేటెడ్గా పర్టికులర్ దానికి మనం ఏ ఇబ్బంది లేకుండా వచ్చి ఎలా వెళ్ళిపోయేటట్టు కాకుండా పూర్తిగా వాళ్ళకి ఇచ్చిన డిపార్ట్మెంట్కి వాళ్ళు ఉండే విధంగా ఉంటారు. కాబట్టి అవి కూడా నాకు తెలిసి వితిన్ 2-3 మంత్స్లో మళ్ళీ అది అంగీకరించబడి వస్తుంది. అప్పుడు ఈ సొల్యూషన్.